Hi everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో Nethallu dosakai tomato curry ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు నెత్తళ్ళండి. తల తోక కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఎలా శుభ్రం చేసుకోవాలో కూడా చూద్దాము. దోసకాయ ఒక మీడియం సైజ్ దోసకాయ అండి, నాలుగు టమాటోలు, ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. ఫస్ట్ ఇవన్నీ ఇలా తోక అంతా తల తీసేసిన తర్వాత ఒక బాండి పెట్టుకొని ముందు అవి వేడి చేసుకోవాలండి. ఇవి ముందు ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల ఏంటంటే లైట్గా దానికున్న ఇసుక అంతా వచ్చేస్తుందండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. దానికున్న ఇసుక మట్టి అంతా రాలిపోయిద్దండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదండి, ఒక జస్ట్ ఫైవ్ మినిట్స్ అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం లైట్గా వేయించాలి. అప్పుడు ఏంటంటే దానికి ఉన్న ఇసుక మొత్తం వచ్చేస్తుంది. ఈలోపే పక్కనే స్టవ్ వెలిగించుకొని కొంచెం వాటర్ బాయిల్ అయ్యే బాయిల్ చేసుకోండి. మరీ హీట్గా కాదండి, ఒక లైట్గా. ఇవి ఇట్లా వేగిన తర్వాత వేడి నీళ్ళలో ఒక టూ టైమ్స్, మరీ మెత్తబడిపోయేటట్టు క్లీన్ చేసుకోకూడదండి. వేడి నీళ్ళలో ఊరిని అలా వేసి ఒక టూ మినిట్స్ ఉంచి తర్వాత మళ్ళీ చన్నీళ్ళలో ఒక రెండు సార్లు కడుక్కోవాలి. స్టవ్ ఇంకా ఆపేసుకొని అయిపోయిందండి. ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇదిగోండి చూడండి, ఇసుక అదంతా వచ్చింది కొంచెం. ఇప్పుడు మనం వేడి చేసుకున్నాం కదండి నీళ్ళు, వేడి నీళ్ళలో ఒక టూ మినిట్స్ ఇలా వేడి నీళ్ళలో కడగడం వల్ల కొంచెం అది కొంచెం స్మెల్ వస్తుంది కదండి, ఆ స్మెల్ అంతా పోతుంది. ఇసుక కూడా పోతుందండి, ఇసుక కంప్లీట్గా పోతుంది. గసి తగలదు మనకి కూరలో. లేదంటే కూరలో గసి తగిలి కూర అంతా కొంచెం గసిగసిగా ఉంటుంది, కసకసలాడిద్ది. ఇలా టూ టైమ్స్ అలా వాష్ చేసుకుంటే ఏమి ఉండదండి. తీసేసుకుందామండి. ఇంకా వీటిని మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకుందాం. ఇసుక చూడండి అడుక్కి వెళ్ళిపోయింది. అలా మనం వాష్ చేసుకోవడం వల్ల ఇసుక అంతా వచ్చేస్తుందండి. సేమ్ ఇలానే ఇంకొకసారి వాష్ చేసుకుందామండి. రెండోసారి కూడా అయిపోయిందండి వాష్ చేయడం. ఇంక ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడమే.
ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ నెత్తళ్ళు వేసుకుందామండి. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం రోస్ట్ చేసుకుందాం. ఎక్కువ తిప్పకండి, విరిగిపోతే. మనం ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే అండి, కర్రీలో విరగకుండా స్టిఫ్గా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటాయండి. ముందు మెయిన్ స్మెల్ చాలా వరకు నైంటీ పర్సెంట్ తగ్గిపోద్దండి, మనకు అంత స్మెల్ అనిపించదు. లైట్గా వేగిపోయాయండి. ఇప్పుడు మనం తీసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందాం. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఫిష్ అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. పచ్చిమిర్చి, వేగిపోయాయండి. ఇప్పుడు కరివేపాకు, దోసకాయ, టమాటా అన్నీ యాడ్ చేసేసుకున్నాము. కొంచెం సాల్టు, పసుపు వేసుకొని కొంచెంసేపు ఆవిరికి మగ్గనిద్దామండి. ఇది ఉప్పు చూసుకునే వేసుకోవాలండి, కొంచెం ఉప్పగానే ఉంటాయి కదా, దాన్ని బట్టి వేసుకోండి. ముందే ఎక్కువ ఉప్పు వేసుకోకండి. పసుపు, ఈ రెండు కలిసేలా తిప్పుకొని మూత పెట్టేసుకుందాం. ఇవి రెండు మగ్గిపోయిన తర్వాత మనం ఫిష్ యాడ్ చేసుకోవడమేనండి. మెత్తళ్ళు, ఈ నెత్తళ్ళు మనం ఆల్రెడీ వేయించుకున్నాం కాబట్టి చివర్లో వేయాలండి. ఒక sixty percent seventy percent cook అయిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం సాఫ్ట్గా అయిపోవాలండి దోసకాయ, టమాటో అన్నీ. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఈ స్టేజ్లో కారం యాడ్ చేసుకుందాం. నేను ఒక స్పూన్ యాడ్ చేశానండి. మొత్తం అంతా మిక్స్ అయ్యేలా ఈవెన్గా కలుపుకోవాలి. వాటర్ కూడా అంతా అయిపోయాయండి. సో ఇప్పుడు నెత్తళ్ళు యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి. ఎక్కువ తిప్పకండి, ఒక ఐదు నిమిషాలు అలానే వదిలేసేయండి. మూత పెట్టేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత కొంచెం ఒక చిన్న గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఒక గ్లాసు. దాన్ని మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఆల్మోస్ట్ అయిపోయింది అయిపోయిందండి. వాటర్ అన్నీ ఎగిరిపోయాయి. ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు అది చూసుకోండి, సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్లో ఆఫ్ చేసుకోవడమే. సిమ్లో పెట్టేయండి చివర్లో. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి, వాటర్ అన్నీ అయిపోయాయి, అన్నీ సాఫ్ట్గా అయిపోయాయండి. దోసకాయలు అన్నీ, వాటర్ కూడా అయిపోయాయి. అంతేనండి, రెడీ. చివరిలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర లేదు, అందుకే యాడ్ చేయలేదు. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, బాగుంటుంది. అంతేనండి, మన నెత్తళ్ళు దోసకాయ టమాటా కూర రెడీ. వేడి వేడి నెత్తళ్ళ కర్రీ రెడీ అండి. మీకు కనుక ఈ లైక్ ఈ వీడియో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.